మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపల్ పరిధిలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద వాసవి టవర్స్ ఎదురుగా ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జేఏసీ కన్వీనర్ మారం లక్ష్మారెడ్డి, రామ్రెడ్డి, మాజీ కౌన్సిలర్లు చందుపట్ల వెంకట్రెడ్డి, ఘట్కేసర్ మున్సిపల్ బీజేపీ అధ్యక్షులు కొమ్మిడి మైపాల్ రెడ్డి, లక్ష్మారెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి నెల ఏదో ఒక తేదీన 100 మంది కడుపు నింపాలనే ఉద్దేశంతో వచ్చామని, కార్యక్రమం విజయవంతం అవడం చాలా ఆనందంగా ఉందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య సభ్యులు పెద్ద ఎత్తున ప్రజలు పాల్గొన్నారు.
ఈనాటి శుభ కార్యక్రమం వైశ్య ఆర్య సమాజం ద్వారా, ఆర్య సంఘం ద్వారా ఒక పెద్ద ఎత్తు కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. దానికి మా జేఏసీ సభ్యులందరినీ కూడా ఆహ్వానించడం మేము ఎంతో సంతోషంగా భావిస్తున్నాము. ఈ కార్యక్రమం ఎంతో ఎవ్రీ మంత్ కూడా అమావాస్య రోజు ఎత్తు పెట్టాలని చెప్పేసి నిర్ణయం చేసుకొని ప్రజలకు చెప్తున్నారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని నాయకులు, ఇక్కడున్న గ్రామ ప్రజలందరూ కూడా వారు పెడుతున్నట్టు కార్యక్రమానికి సహకరించి తమ ఇస్తున్నటువంటి ఆతిథ్యాన్ని స్వీకరించి వారికి ఆశీర్వదించాలని చెప్పేసి, ఇలాంటి కార్యక్రమాలు ఇంకా పెద్ద ఎత్తున చేయాలని చెప్పేసి జేఏసీ వారికి సహకరిస్తుంది. జేఏసీ ఎంతో గ్రామంలో జరుగుతున్నట్టు ప్రతి కార్యక్రమానికి కూడా సహకరిస్తుంది, సమస్యను పరిష్కరిస్తుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు ఏదో మీడియా సోదరులు మాకు ఎల్లప్పుడూ ఎల్లవేళలా కలిసి ఉంటూ మా కార్యక్రమాలందరినీ కూడా ప్రచారం చేస్తున్నందుకు మీకు కూడా ఒకసారి ధన్యవాదాలు చెప్తున్నాను. ఇంకొక విషయం ఏంటంటే, ఈ ఆర్య సమాజంలో ఉన్నటువంటి, ఆర్య సంఘంలో ఉన్నటువంటి నాయకులందరికీ కూడా, ఆర్యవైశ్య సంఘం సభ్యులందరికీ కూడా పేరు పేరున ఈ కార్యక్రమం చేస్తున్నందుకు కృతజ్ఞతలు, ధన్యవాదాలు చెప్తున్నాను.
మీ రైతులు కూడా పాల్గొన్నట్టు సార్ అందరు.
ఆ రైతు సోదరులు కూడా ఈరోజు సంఘీభావంగా వస్తూ మళ్ళీ వాళ్ళు కూడా భోజనాన్ని స్వీకరించి ఆశీర్వదించి వాళ్ళు మళ్ళీ వారి సంఘీభావంగా అక్కడ దీక్ష విరమించేంత వరకు అక్కడికి వెళ్ళాలని చెప్పేసి భోజనం చేసుకున్న తర్వాత వాళ్ళు అక్కడికి వెళ్ళిపోయారు. దీక్షలో ఉన్నటువంటి కార్యక్రమంలో ఉన్న వాళ్ళు ఇక్కడికి మాత్రం రాలేదు. ఓన్లీ తీసుకున్న కార్యక్రమం ఈరోజు అర్ధనగ్న కార్యక్రమం అని చెప్పేసి తీసుకున్నారు. రైతుల రుణమాఫీ చేయక అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల 2 లక్షల రుణమాఫీ కాక వాళ్ళు ఎంతో ఇబ్బంది పడుతుంది. ఈరోజు 11వ రోజు దీక్ష కార్యక్రమం జరిగింది. దీనికి ఎంతో మీడియా సోదరులు పెద్ద ఎత్తున సహకరించాలని చెప్పి జేఏసీ భావిస్తూ సహకరిస్తుందని చెప్పి కోరుతున్నాం. జై తెలంగాణ.
వాసవి. నిజానికి ఇది చాలా శుభతరుణం. అమావాస్య రోజు చీకటి రోజు అంటారు, కానీ ఇది చీకటి రోజు కాదు, అందరి మనసులో అందరి జీవితాల్లో వెలుగును తీసుకొచ్చినటువంటి గొప్ప రోజు అని చెప్పి మరోసారి ఆర్యవైశ్య సంఘం ద్వారా మేము 30 సంవత్సరాలుగా సేవలు చేస్తున్నాం ఘట్కేసర్లో. దాంట్లో భాగంగానే ఈరోజు అమావాస్య, మొదటి అమావాస్య మహాలయ అమావాస్య అంటే ఈరోజు ఎట్లాంటి కార్యక్రమం అయినా మంచి కార్యక్రమం చేయడానికి ముఖ్యమైనటువంటి రోజు. ఈరోజు మేము ఎంతోమంది రైతులు ఎంతో కష్టంగా వాళ్ళు పండించినటువంటి ధాన్యాన్ని సరిగా పంచలేనటువంటి స్థితిలో ఇవాళ ఘట్కేసర్లో ఒక రైతు సోదరులు కూడా దీక్ష జరుగుతుంది. అయితే కడుపు నింపేటువంటి కార్యక్రమంలో వైశ్యాస్ ముందుంటారని చెప్పి మేము ఆర్యవైశ్య సంఘం నుంచి ఈరోజు ఒక మహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని పూనుకొని దాన్ని ఆర్యవైశ్య టవర్స్ అంబేద్కర్ చౌరస్తా దగ్గర ఎంతమంది వచ్చినా సరే అనే ఉద్దేశంతో 12:30 1 గంటకు స్టార్ట్ చేసినాం. దాన్ని ప్రతి అమావాస్యకి ఇదే అన్నదానాన్ని చేస్తూ ఎంతోమంది కడుపు నింపాలనే ఉద్దేశం ఎన్నో కార్యక్రమాలలో వాళ్ళు ముందుకు వచ్చేస్తుంటారు. ఏదో వాళ్ళ పనిపైన రోడ్ల మీదకి వస్తారు, కానీ ఎక్కడో తినేసి ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నారు. దాన్ని కూడా మేము దృష్టిలో పెట్టుకొని ఇవాళ చిన్న పెద్ద అని కాకుండా అందరికీ కడుపు నింపాలనే ఉద్దేశంతో గవర్నమెంట్ 5 రూపాయల కడుపు నింపుతున్నది. కానీ మేము 5 రూపాయలు 10 రూపాయలు కాదు, మంచి వివాహ భోజనం లాగా మేము ఈ కార్యక్రమాన్ని ఎంచుకొని మా ఆర్యవైశ్య ఈరోజు ఈ కార్యక్రమం జరుపుతున్నటువంటి మొదటి వరుసలో ఉన్నటువంటి జిల్లా ప్రధాన కార్యదర్శి బచ్చు నాగేష్ గారు, ఘట్కేసర్ మండల అధ్యక్షులైనటువంటి పసునూరి చంద్రశేఖర్ గారు, అలాగే ఘట్కేసర్ మున్సిపాలిటీ ప్రెసిడెంట్ అయినటువంటి రవ శరత్, వీరి ఆధ్వర్యంలో ఎంతో ఘనంగా జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా హర్షించి ఈ కార్యక్రమాన్ని ఇలానే ముందుకు తీసుకుపోయి ఏమైనా చిన్న చిన్న ప్రోగ్రామ్స్లో మాకు అవకతవకలు జరిగినా కానీ పెద్ద మనసుతో ముందుకు తీసుకుపోవాలని చెప్పి మరోసారి పత్రికా సోదరులు కూడా మేము మా తల వంచి నమస్కరిస్తున్నాం. జై వాసవి.
జై వాసవి, జై జై వాసవి, జై వాసవి. అమ్మవారి కృపతోటి ఈరోజు అమావాస్య అన్నదానంగా అన్న వితరణగా ప్రారంభం చేసినాము ఆర్యవైశ్య సంఘం ఘట్కేసర్ నుంచి. దీంట్లో ఒక 50 మంది గ్రూప్గా ఏర్పడి మేము ప్రతి మంత్ ఒకరోజు అన్నదానం చేయాలని సంకల్పించి, అన్న వితరణ చేయాలని సంకల్పించి ఈరోజు ప్రారంభం చేయడం జరిగింది. దానికి సంబంధించి మా సహకరించిన మా సభ్యులందరికీ నా యొక్క నమస్కారములు. ప్రతి నెల ఇదే విధంగా సహకరించి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోవాలని అందరికీ మనవి చేస్తున్నాను ఈ సభాముఖంగా. ఇక్కడికి విచ్చేసి రైతు సోదరులు కూడా ఇలా అర్ధనగ్న ప్రోగ్రాం చేపట్టారు. వారికి కూడా మేము సంఘీభావంగా వెళ్ళాము.
వారు కూడా అందరూ వచ్చి ఇక్కడ భోజనం చేసి వెళ్ళారు. గ్రామ ప్రజలకు కూడా అందరికీ విజ్ఞప్తి, ప్రతి మంత్ ఒకరోజు నిర్ణయం తీసుకున్నాము. ప్రతి మంత్ చేయదలిచినాం కాబట్టి అందరూ ఈ భోజనాన్ని మా ఆహ్వానంగా మన్నించి రావాలని కోరుతున్నాం. ప్రతి నెల కొనసాగిస్తాం ఇది యథావిధిగా. మాకు అందరూ సహకరించాలని కూడా కోరుతున్నారు. సభ్యుల్ని కూడా, వచ్చే ప్రజలను కూడా అందరినీ అదే కోరుతున్నాం.